నేను బక్సింగ్ అన్న జీవితం రాయడానికి చాలా చోట్ల తిరిగాను ఆ దినాల్లో ఉన్న జహోర్ ష్యామా సంబంధించినటువంటి పెద్దలు వయసులు చనిపోయినారు వాళ్ళ వయసు ప్ర బక్సింగ్ అన్న వయసులో ఉన్న వాళ్ళని కలుసుకున్నాను కలుసుకుని వ్యక్తిగతంగా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన సమాచారం ఉందే బా సో మార్వలెస్ ఊహ కందదు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు కానీ అవన్నీ రాస్తే ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరూ తట్టుకోలేరు ఇప్పుడున్నవాళ్ళు ఎవరికీ గిట్టదు కూడాను ఒక మాట చెప్తాను జహోర్ష్యామ తీసుకున్నారు ఓ రోజున తెల్లవారుజామున బక్సింగ్ అన్న ప్రేర్ చేసుకుని మెట్లు దిగుతున్నాడు మెట్లు దిగుతుంటే ఒక ఆమె హర్ నేమ్ ఇస్ మేరీ ఆమె ఏడుస్తుందంట ఆయనకి తెలుగు అర్థం కాదు పంజాబీ మనిషి కదైనా తెలుగు అర్థం కాదు ఆమె రక్షించబడిన తెలుగు ఆమె తెలుగు ఆమె ఏడుస్తూ ఏముందో తెలుసా ఆమె మధ్యలో గుంటూరు ప్రవ్వా గుంటూరు అంటుందంట గుంటూరు అనే ఊరుందని తెలిసి ఈయనకి రెండో రోజు తెల్లవారుజన మళ్ళీ మెట్లు దిగుతున్నాడు ఆయన ప్రార్థనలో ప్రార్థనలు ప్రభ్వా భక్సింగానని గుంటూరు తీసుకెళ్ళవా ప్రభువా క్రైస్తవులు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ అపరాధాల చేత పాపాల చేత చచ్చిన పరిస్థితుల్లో ఉన్నారు బ్రతికినోడు లేరు ప్రభు అని ఏడుస్తున్నట్టీఈ్ వీపింగ్ షీఈ్ క్రయింగ్ ఆయనకి రెండే అర్థమైంది బక్సింగ్ గుంటూరు రెండే మాటలు అర్థమయ్యాయి మూడో రోజున ఆయనతో పాటు ఆర్ఆర్ రాజమణి గారు దోరయి రాజు గారు ఎడ్విన్ శామ్యుల్ బ్రదరు ఇంకా వీళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళని ఆమెను ఒకసారి అడగండి ఆమె ప్రార్థన చేస్తుంది ఏంటో అని అడిగితే వాళ్ళు చెప్పారు అన్న మీరు విన్నారా ఆమె ప్రార్థన ఆమె గుంటూరుకు మీరు వచ్చి సువార్త ప్రకటిస్తే బాగుండని ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తుందంట అన్నయ్య అని సరిగ్గా అదే సమయంలో గుంటూరుకు రమ్మని ఒకరు ఒకరు అడిగారు కాన్వకేషన్కి వెళ్ళిన వాళ్ళు అప్పుడు గుంటూరులో మీటింగ్ పెట్టారు గుంటూరులో మీటింగ్ పెట్టినప్పుడు జరిగిన సంఘటన మీరు చెప్పన తట్టుకుంటారా ఒంటికంట అయిపోతుంది ఇంతకీ నేను ఆంధ్రేయ చేసిన పని దగ్గరికి రాలేదు ఇంకా ఈ వర్తమానం రాత్రి కూడా మిగిలిపోయేటట్టే ఉంది గుంటూరులో ఓ క్రిస్టియన్ అతను అతను తహసీల్దారు ఆ తహసీల్దార్ గారు ఆ క్యాంపస్కి పర్మిషన్ తీసుకున్నాడు ఓ పెద్ద గ్రౌండు దాంట్లో అన్ని ఏర్పాట్లు ఆయనే చేస్తున్నాడు ఎవరు చేస్తున్నారు బాక్సింగ్ ఆయనకి తెలియదు ఆయన నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇటుపక్క సిస్టర్సు ఇటుపక్క బ్రదర్సు ఈయన గబోబా సిస్టర్స్ వైపు వెళ్తున్నాడు ఎవరు ఈ తహసీల్దారు ఈయన ఎ మ్యాన్ డోంట్ గో దేర్ అన్నాడు తహసీల్దార్ అంటే ఎలా ఉండేది ఆ రోజుల్లో ఇవాళ తాజీద్దారు అంటే లెక్క చేయట్లేదు కానీ ఆ రోజుల్లో వాళ్ళకి జుడిషియల్ అథారిటీ ఉంది ఇప్పటికీ అతను కోపం వచ్చింది కోపం వచ్చి ఏ అన్నాడు ఏ అంటే నెల ప్యాట్ కొట్టాడు చెమ్మ మీద ఒక్కసారి నిర్గాంతపోయాడు ఎదురు మాట్లాడలేకపోయాడు తల తలవంచుకు నిలిపి కూర్చున్నాడు కానుకేషన్ స్టార్ట్ అయింది వాకింగ్ చెప్పటం మొదలుపెట్టాడు చెప్తూ చెప్తూ మధ్యలో అన్నాడు ఈ రోజున మారు మనసు అత ఆదివారం ఈరోజు మారు మనసు పొందిన వాళ్ళు ఎవ్వరూ కానుక వేయొద్దు అన్నాడు అంట దెబ్బతిన్నాడు నా జేబులో ఉన్న డబ్బులు కూడా అక్కర్లేదు అన్నాడు ఈయన ఆ రోజున ఏడ్చి ప్రభు నమ్ముకుని మారు మనసు పొందేడుతున్నా చెప్పనా కాన్వకేషన్లోనే అదే సండేలో ఆ మేరీ అనే ఆమె అక్కడ చచ్చిపోయింది అందరు వెళ్ళి పాత పెట్టారు